ఈ మధ్య కాలంలో వెండి తెరకు పరిచయమైన యువనటుల్లో నానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. మంచి ఈజు ఉన్న కథానాయకుడిగా అనతి కాలంలోనే పేరు సంపాదించుకున్న ఈ నటుడు తాజాగా పిల్ల జమీందారుగా ప్రేక్షకుల ముందుకొచ్చాడు. మంచి కథ, అంతకుమించి టేకింగ్తో తెరకెక్కిన ఈ సినిమా అపరిమిత ప్రేక్షకాభిమానం సంపాదించుకుంది. నాని ఖాతాలో మరో భారీ హిట్ చేరింది.
బావా ఎప్పుడు వచ్చి నీవు?
Pilla Zamindar షరతులు వర్తిస్తాయి. ఈ పేరు చూస్తే ఇదేదో యూత్ఫుల్ ఎంటర్టైనర్ అనిపిస్తుంది. తొలుత అందరూ ఇలాగే అనుకున్నారు. కానీ విడుదల తర్వాత ఈ సినిమాకు మౌత్ పబ్లిసిటీ పెరిగింది. అందరూ చూడదగ్గ సినిమాగా పేరు సంపాదించుకుంది. బాగోలేదనే మాట ఒక్కరి నుంచి కూడా రాకపోవడం విశేషం. దీనికి నాని నటన ఒక కారణమైతే కథాబలం ఇంకో కారణం.
ఎప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ ఇది. Aunty just chill.
పిల్ల బొక్క.
Very good. Original.
కొడుకు ప్రేమ పెళ్లి చేసుకున్నాడని కోప్పడ్డ ఓ జమీందార్ కొడుకు మరణం తర్వాత కనీసం తన మనవణ్ణి ప్రయోజకుణ్ణి చేయాలనుకుంటాడు. కానీ డబ్బు మదంతో ఎందుకు పనికిరాని వాడిగా తయారవుతాడు. అందుకే మనవడు మేజర్ అయ్యాక తన ఆస్తి ఇవ్వడానికి కొన్ని షరతులు పెడతాడు. ఆస్తి కోసం షరతులను సాధించే పనిలో పడ్డ పీజే చివరకు షరతులు గెలిచాడా లేక మనిషిగా గెలిచాడా అన్నదే ఈ సినిమా కథాంశం.
కాస్ట్లీ బట్టలు వేసుకుంటే కానీ కాస్ట్లీ ఫేస్ కాదనమాట నీది. పనోడి గెటప్లో ఎంత న్యాచురల్గా ఉన్నారా.
అయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యో జేబులు ఖాళీ ఆయనే, అయ్యయ్యో కారు బంగళా పోయనే, అయ్యయ్యో క్రెడిట్ కార్డులు మాయమే.
అర్ధ రూపాయి ఉప్మా కోసం 60 రౌండ్లు పరిగెత్తిస్తారా? నేను పిసుకొట్టాను కూడా కార్లో వెళ్ళి వచ్చేవంటరా. యుద్ధం వచ్చినప్పుడు పరిగెత్తచ్చు కదా. ఇప్పుడు
గెలుపుదే ఉంది, మహా అయితే నిన్ను ప్రపంచానికి పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడు, ప్రపంచం నీకు పరిచయం అవుతుంది. దేవుడు మనుషుల్ని ప్రేమించడానికి, వస్తువుల్ని వాడుకోవడానికి సృష్టించాడు. కానీ మనం వస్తువుల్ని ప్రేమిస్తూ మనుషుల్ని వాడుకుంటున్నాం. సైన్స్ కావాలంటే ఇంటర్నెట్లోనూ దొరుకుతుంది. సంస్కారం కావాలంటే మీలాంటి గురువుల దగ్గరే దొరుకుతుంది. ఇలాంటి ఎన్నో మనసుని హత్తుకునే మాటలు పిల్ల జమీందారుకు అదనపు ఆకర్షణ.
మళ్ళీ తాళి
మళ్ళీ
డిగ్రీకి వచ్చిన వాడిని పట్టుకుని కొడతారా? తూ ఇద్దరు ఇస్తారు మా అభ్యాతం.
రాష్ట్ర భాష మాతృభాష కాకుండా ఇంగ్లీష్లో మాట్లాడతావురా? తెలుగు చచ్చిపోయే పరిస్థితే వస్తే దానికంటే ఒక్కరోజు ముందు నేనే చచ్చిపోతాను. పక్క రాష్ట్రాల వారు భాష భాష అని చచ్చిపోతుంటే మీరు తెలుగు చచ్చిపోవాలనుకుంటున్నారు.
సైన్స్ కావాలంటే ఇంటర్నెట్లో కూడా దొరుకుతుంది, కానీ సంస్కారం మీలాంటి వారిని నేర్పాలి.
రావు రమేష్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంది. తెలుగు మాస్టర్గా ఎంఎస్ నారాయణ నటన అన్ని భావాలు పలికించింది. ఇక Pilla Zamindar గ్యాంగ్లోని వారు తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. ఇలా అన్ని చక్కగా సమకూరిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. అలా మొదలైంది తర్వాత నాని ఖాతాలో మరో మంచి విజయం చేరిపోయింది.
మోగించే మరి నీ ఓటుతో.